ఇది ఇండియన్ మిలిటరీ వాళ్ళ లార్జెస్ట్ కాన్ఫిస్కేషన్ వాల్ట్. సర్దార్ నుంచి చివరిగా వెనక్కి తీసుకున్న వస్తువులన్నీ ఇందులో ఉన్నాయి sir. What exactly are you looking for?
For a clue, location.
Sardar ఖచ్చితంగా ఏదో ఒక డెడ్ డ్రాప్ జోన్కి వచ్చి ఉండాలి. ఆ లొకేషన్కి సంబంధించిన డీటెయిల్స్, డాక్యుమెంట్స్ దొరుకుతాయేమో చూద్దాం.
రే విజయ్, నువ్వు సర్దార్ అనే వ్యక్తి గురించి ఎంక్వైరీ చేయమన్నావు కదా, ఎవర్రా అతను? పేరు చెప్తేనే పిచ్చోళ్ళు అయిపోతున్నారు. రెడ్ లెటర్, కోడ్ రెడ్ అని ఏవేవో అంటున్నారా?
క్రిస్మస్కి విక్టర్ తాత ఇంటికెళ్ళి శాంటాకి లెటర్ పోస్ట్ చేద్దామని చెప్పింది.
ఇదేదో పెద్ద ఇష్యూలో ఉంది, నువ్వు జాగ్రత్త బావా. హలో, నేను చెప్పేది వింటున్నావా? హలో విజయ్, హలో.
సర్దార్ వాడిన makeup box, field glasses, radio ఇవి మాత్రమే ఇక్కడ ఉన్నాయి sir.
Fine. Sardar batchmates, అతనితో మాట్లాడిన వాళ్ళు, పరిచయం ఉన్న వాళ్ళు, అతనికి తెలిసిన వాళ్ళు అందరినీ నేను ఇంట్రాగేట్ చేయాలి. అండ్ సర్దార్ స్పై మాస్టర్ రతోర్ని నేను ఇంట్రాగేట్ చేయడం చాలా important.
Just obey your orders Chandramohan. సర్దార్ని చంపేసి ముందు ఆ ఫైల్ని క్లోజ్ చేయండి.
Sir, we are the research and analysis wing. Research మర్చిపోయాం, అనాలిసిస్ కూడా చేయనివ్వరు. మన పనేంటి సార్?
నీకు రాథర్ గురించి ఏం తెలుసు? వాడు ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నాడో తెలుసా? He's a bloody adviser to the government యార్. నువ్వు ఇప్పుడు అతన్ని ఎలా ఇంట్రాగేట్ చేయగలవు?
సార్, నేను ప్రశ్నలు అడుగుతాను, వాడు సమాధానం చెప్తాడు. మిషన్ అది నిజమో అబద్ధమో చెప్తుంది. That's it.
అలాగా, మీరు ఏవైనా అడగండి, నేను సమాధానం చెప్తాను.
ప్రోటోకాల్ ప్రకారం మొదలెడదాం. State your name.
నా పేరు Sardar, nineteen ninety two batch, field operation R and A W. ఈ ప్రపంచం నన్ను దేశద్రోహి అంటోంది, కానీ నిజమేంటంటే నేను ఏ తప్పు చేయలేదు. మీరు నన్ను క్వశ్చన్స్ అడగచ్చు, నేను సమాధానం చెప్తాను, కానీ నిజం బయటికి రాదు. నేను సర్దార్ స్పై మాస్టర్ని. నేను లేకుండా అతన్ని పట్టుకోవడం మీ వల్ల కాదు. Everybody back to work. Sardar ఏమి మర్రి చెట్టుకి వేలాడుతున్న పిల్ల దెయ్యం కాదు. ఎవరో దీపాన్ని రుద్ది అతను బయటకు వచ్చేలా చేశారు. సర్దార్ని పట్టుకోవాలంటే రెడ్ లెటర్ పోస్ట్ చేసిన వాళ్ళని పట్టుకోవాలి. Find the source.
బాబాయ్ బండిది.
ఎక్కడికి?
చెప్తా చెప్తా బండిది. ఆ పిల్లాడు టిమ్మీ ఉన్నాడు కదా, వాడి విక్టర్ అని గార్డియన్ ఉన్నాడు. నువ్వు వెంటనే కిరణ్ కాల్ చేసి టిమ్మీని విక్టర్ ఇంట్లో ఎవరు దిగబెట్టారో కనుక్కో. నాకు విక్టర్ అడ్రస్ కావాలి. బాబాయ్.
సార్.
ఈయనే సార్ పాండురంగారావు. ముప్పై రెండేళ్లుగా విజయ్ ఈయన సర్వేలెన్స్ లోనే పెరిగాడు. ఏదో స్పెషల్ కేర్ హోంలో ఉంచకుండా తన ఇంట్లో తన కస్టడీలో పెంచారు. ప్రేమ డ్యూటీని ఓవర్టేక్ చేస్తుందేమో అనుకున్నాను, but not bad, he's done his job sir.
నాన్న, ఏం చేస్తున్నావు నాన్న?
సార్, విజయ్ ప్రకాష్ విక్టర్ గురించి మాట్లాడాడు సార్. ఆ చిన్నపిల్ల టిమ్మీకి గార్డియనే సార్ ఈ విక్టర్. ఆ విక్టర్ని పట్టుకుంటే సర్దార్ని ఖచ్చితంగా పట్టుకోవచ్చు సార్.
విక్టర్ అనే వ్యక్తి రాలో ఎన్లిస్ట్ అయ్యాడా? రికార్డ్స్ లో చెక్ చేసి చెప్పండి.
రికార్డ్స్ లో ఏమీ ఉండదు. నైన్టీన్ నైన్టీకి ముందు రా నుంచి రిటైర్ అయిన వాళ్ళందరూ వాళ్ళ నేమ్స్ అండ్ ఐడెంటిటీస్ ని మార్చుకునే బతుకుతూ ఉంటారు. రాలో వాళ్ళ ఫోటోగ్రాఫిక్ రికార్డ్స్ కూడా లేవు. ఫింగర్ ప్రింట్స్. విక్టర్ వచ్చి వేలిముద్ర పెడితేనే రాలో పనిచేశాడో లేదో తెలుస్తుంది.
విక్టర్ని వెంటనే సెక్యూర్ చేయండి. Find out if he's an agent.
ఆ చిన్న పిల్లాడి గార్డియన్ చూడటానికి ఎలా ఉంటాడు?
One second sir. Out.
Victor sir.
నేను మేనేజ్ చేయగలిగేది two hours of time. Time అయిపోయే లోపు మీ నాన్నని ఇక్కడికి తీసుకొచ్చి సరెండర్ చేయి. తీసుకొచ్చి నా ముందు నిలబెట్టు. You got it?
Sir, Victor sir, Victor sir.
Sir నన్ను నమ్మండి సార్. మా నాన్న గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ ఫైల్లో ఉంది సార్. తప్పు చేసింది వేరే వాడు సార్.
అది నాకు తెలుసు, కానీ అది ఇక్కడ ఎవ్వరూ నమ్మరు.
Victor sir.
Victor ని సెక్యూర్ చేశాం. I repeat, Victor ని పట్టుకున్నాం. Approaching headquarters. విక్టర్ని తీసుకుని గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేసారు.
Premnath, bring him to the top floor.
Sir, విక్టర్తో five minutes మాట్లాడాలి సార్. మా నాన్న ఎక్కడ ఉన్నారో కనుక్కొని చెప్తాను sir. Five minutes sir.
I'll give you three.
Biometrics are ready sir. Over.
పార్ట్నర్, ఫింగర్ ప్రింట్ పెట్టాలి పార్ట్నర్. అయ్యో, మీ ఫింగర్ ప్రింట్ కాదు, ఈయనే చూడడానికి కమాండర్ లా ఉన్నారు. ఈయన ఫింగర్ ప్రింట్ పెట్టండి.
హెగడే హెగడే,
బాస్, చైనా వాళ్ళ ప్లాన్ నిజం కాబోతోంది. దాన్ని నువ్వే ఆపాలి.
సార్, ఒకడు కాన్ఫిస్కేషన్ వాల్ట్ లోకి ఎంటర్ అయ్యాడు. I repeat, లోపల ఉన్నవన్నీ dangerous goods sir. Nineteen sixties నుంచి పోయిన వారం దాకా స్వాధీనం చేసుకున్న వెపన్స్ అండ్ ఎక్స్ప్లోసివ్స్ అన్ని లోపలే ఉన్నాయి సార్. వాడు ఏం తీస్తాడో ఏం చేస్తాడో ఏమీ అర్థం కావట్లేదు సార్. ఫింగర్ ప్రింట్స్ అయితే పవర్ కట్ చేయండి.
నాకు యాక్సెస్ లేదు సార్.
నిన్ను మేము ఎప్పటి నుంచో వెతుకుతున్నాం. నిన్ను రప్పించడానికి వీళ్ళ అమ్మ చనిపోయింది. సర్దార్, ఇప్పుడంతా నీ చేతుల్లోనే ఉంది.
నా దగ్గర నుంచి లాక్కున్న వస్తువులన్నీ ఎక్కడ దాచారు?
రా సౌత్ ఇండియన్ హెడ్ క్వార్టర్స్లో confiscation vault level three.
Open the vault fast fast.
Thirteen forty three partner.
ఇదే ఆ లిటిల్ బ్రదరా పార్ట్నర్?
పాత టెక్నాలజీ. కళ్ళకేదో పెట్టుకున్నారే, ఏంటది?
నైట్ విషన్ పార్ట్నర్. నేను వీడియో గేమ్స్ లో చాలా చూసాను. చీకట్లో కూడా కళ్ళు బాగా కనిపిస్తాయి.
ఎన్ఎస్జీని పిలవండి.
ఎన్ఎస్జీ రావడానికి ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది సార్. ఈ లోపు వీడు తప్పించుకునేలా ఉన్నాడు.
తప్పించుకోడు.
అయ్యో పార్ట్నర్,
ఏం లేదు, ఏం లేదు, నిద్రవుతున్నాడు. కాసేపట్లో లేస్తాడు.
Partner.
Sardar reporting for duty sir.
Sardar little బ్రదరే కాదు. ఆ మైక్రోఫిల్మ్లోనే ఎవిడెన్సెస్ అన్నీ ఉన్నాయా సర్దార్? ప్రపంచానికి నువ్వు ఒక దేశద్రోహివి. నువ్వు అరిచి గీ పెట్టి నిజం చెప్పినా అది వినడానికి ఇక్కడ ఎవ్వరూ లేరు. ఎన్ని సంవత్సరాలుగా నేను ఈ గవర్నమెంట్కి కన్సల్టెంట్గా ఉన్నాను, పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేశాను. ఇప్పుడు నేను ఒక చైనీస్ ఏజెంట్ అని చెప్తే ఎవ్వరు నమ్మరు. నువ్వు అన్కంఫర్టబుల్ ట్రూత్, నేను కన్వీనియంట్ లాయ్.
ఈదుల్లో నాటకాలు వేసుకుంటూ బతికేటోడిని తీసుకొచ్చి దేశం కోసం వేషం కడితే ఈ దేశం హాయిగా ఉంటుందని చెప్పి ఏజెంట్గా మార్చారు. మా అమ్మ, మా నాన్న, పెళ్ళం అందరికీ అబద్ధం చెప్పాను. నేను అబద్ధం చెప్పని ఒకే ఒక వ్యక్తి మీరు మాత్రమే. మిమ్మల్ని అంత నమ్మాను.
నువ్వు నన్ను నమ్మలేదు సర్దార్, నేను చెప్పిన అబద్ధాన్ని నమ్మావు. ఇప్పుడు నేను ఒక నిజం చెప్తాను, అది నమ్ముతావో లేదో చూద్దాం. నువ్వు దేశద్రోహివని చెప్పడానికి మీ ఇంటికి వెళ్ళాను సర్దార్.